ఈ శనివారం సంకష్ట చతుర్థి వినాయకుడిని ఇలా పూజించండి. ఇక విశేష ఫలితాలు మీ సొంతం చేసుకోండి. వైశాఖ మాసం కృష్ణపక్ష చతుర్థి నాడు వినాయకుడిని పూజిస్తూ సంకటహర చతుర్థిని జరుపుకుంటారు. ఇక ఈ రోజున అన్ని దేవతల్లో మొదట పూజలను అందుకునే వినాయకుడికి ప్రత్యేక పూజలు చేసి ఉపవాసం ఉంటారు. ఇక ఈ సంవత్సరం వికట్ సంక్షోభి చతుర్థి అంటే ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగున జరుపుకుంటున్నారు. అయితే ఈ రోజున అడ్డంకులు తొలగించే గణేశుడిని పూజించడం వల్ల అన్ని రకాల కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు లభిస్తాయని నమ్ముతారు. ఇక జ్యోతిష్య శాస్త్ర ప్రకారం వికట్ సంకష్ట చతుర్థి రోజున కొన్ని ప్రత్యేక చర్యలు చేయడం ద్వారా గణేశుడి ప్రత్యేక అనుగ్రహాన్ని పొందవచ్చు. దీని వలన ఆ వ్యక్తి జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సంపద, కీర్తి, విజయాన్ని పొందుతారు. ఇక వికట్ సంక్షోభి చతుర్థి రోజున వినాయకుని విశేష అనుగ్రహాన్ని ఏ ఏ చర్యల ద్వారా పొందవచ్చో తెలుసుకుందాం. దర్భగడ్డి. సంకష్ట చతుర్థి రోజున గణేశుడిని భక్తితో అంటే ఆచార వ్యవహారాలతో పూజిస్తారు. గణేశుడికి దర్భగడ్డి చాలా ప్రీతికరమైనదిగా భావిస్తారు. అందుకే వినాయకుని పూజలో పదకొండు జతల దుర్వాసన సమర్పించాలి. దుర్వాను సమర్పించే సమయంలో ఇందం దుర్వా ఓం గణ గణపతే నమః అనే మంత్రాన్ని జపించండి. సింధూరం. గణేశుడికి సింధూర నైవేద్యాన్ని కూడా చాలా పవిత్రంగా భావిస్తారు. వికట్ గణేష్ చతుర్థి రోజున గణేశుడికి సింధూరాన్ని సమర్పించండి. సింధూరాన్ని నైవేద్యంగా సమర్పిస్తే శుభప్రదంగా ఉంటుందని, ఆనందాన్ని పెంచుతుందని నమ్మకం. అంతేకాదు, కోరికలను ప్రసాదించే ఈ మంగళకరమైన సింధూరాన్ని వికట్ సంకష్ట చతుర్థి రోజున ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని పాటించండి. జమ్మి ఆకులు. జమ్మి ఆకులు గణేశుడికి చాలా ప్రీతికరమైనదిగా భావిస్తారు. అందుకే వికట్ సంక్షోభం చతుర్థి రోజున వినాయకుడి శని అంటే జమ్మి ఆకులను సమర్పించండి. శమి వృక్షాన్ని పూజించడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. కనుక వికట్ సంకృష్టి చతుర్థి రోజున శమి వృక్షాన్ని కూడా పూజించవచ్చు.